స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
కేవలం పదివేల రూపాయల కోసం ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన గొడవ చిలికి చిలికి గాలివానై హత్య వరకు దారితీసింది. తన స్నేహితుడు అప్పుగా ఇచ్చిన డబ్బులు పదే పదే అడగడమే కాకుండా అసభ్యకరంగా బూతులు తిడుతున్నాడనే కోపంతో ఈ నెల ఒకటో తేదీన తెనాలి బుర్రిపాలెం రోడ్లో డబ్బులు ఇచ్చిన పేరిశెట్టి కోటేశ్వరరావును షేక్ ఆదం షఫీ దారుణంగా కత్తితో పొడిచి హత్య చేశాడు. Tenali D S P Janardhan Rao Tenali rural police స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కోటేశ్వరరావు తన దగ్గర తీసుకున్న డబ్బు చెల్లించాలని పదే పదే ఆదం షఫీని ఫోన్ చేయటం, అసభ్యకరమైన పదజాలంతో బూతులు తిట్టేవాడని డీఎస్పీ చెప్పారు. దీంతో మనస్తాపం చెందిన షఫీ ముందుగా బటన్ నైఫ్ కొనుగోలు చేసి ఈ నెల ఒకటో తేదీన కోటేశ్వరరావును మద్యం సేవిద్దాం రమ్మని పిలిచాడు. గతంలో కూడా వీరిద్దరూ బుర్రిపాలెం రోడ్లో కూర్చొని మద్యం సేవించే అలవాటు ఉంది. ఇద్దరు రాత్రికి అక్కడికి వెళ్ళి మద్యం సేవించారు. కోటేశ్వరరావు, ఆదం షఫీలు ఫుల్లుగా మద్యం సేవించారు. ఆ సమయంలో కోటేశ్వరరావు నా డబ్బు సంగతి ఏం చేశావని అడిగాడు. దాచి ఉంచిన బటన్ నైఫ్ను ఆదం షఫీ బయటికి తీసి విచక్షణారహితంగా పొడిచాడు. కోటేశ్వరరావు అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడి తమ్ముడు స్వామి ఇచ్చిన రిపోర్టు మేరకు ట్రైనీ డీఎస్పీ భార్గవి కేసు దర్యాప్తు చేసి ఆదం షఫీని తెనాలి కబేళా సెంటర్లో అరెస్ట్ చేయగా ముద్దాయి తాను చేసిన నేరాన్ని అంగీకరించాడని చెప్పారు. ఈ కేసు దర్యాప్తు చేసిన వారిలో సిఐ బెల్లంకొండ శ్రీనివాసరావు, ఎస్ఐ ప్రతాప్తో పాటు హెడ్ కానిస్టేబుల్స్ పాల్గొన్నారని తెలిపారు.
అక్టోబర్ ఒకటో తారీఖు అర్ధరాత్రి ఈ తెనాలి ఏఎస్ఎన్ బుర్రిపాలెం రోడ్లో ఉన్న ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఖాళీ స్థలాల్లో ఒక హత్య జరిగింది. రెండవ తారీఖు ఉదయం ఆ హత్య జరిగిన వ్యక్తి తమ్ముడు అతన్ని గుర్తించి మాకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. దాని మీద తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఆ కేసును హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో భాగంగా చనిపోయిన మృతుడు పేరుశెట్టి కోటేశ్వరరావు, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు ఇతనికి. ఇతనుకి ఈ ముద్దాయి అయిన షేక్ షఫీ కూడా ఫ్రెండ్స్. వీళ్ళిద్దరుగా చాలా బట్టి స్నేహం ఉంది. ఈ స్నేహంలో భాగంగా ఈ ముద్దాయి చనిపోయిన దగ్గర అతని దగ్గర అప్పు తీసుకున్నాడు. అతనుకున్న ఇబ్బందుల వలన అతను చేసే సెల్ ఫోను రిపేరు వర్క్ సరిగ్గా చలకపోవడం, కట్టలేకపోయాడు, డబ్బులు కట్టలేకపోయాడు. ఈ మృతుడు ఎప్పుడు అతన్ని అడిగిన డబ్బుల గురించి గొడవ పడటం, ఆ డబ్బులు ఇవ్వలేదని ఫ్రస్ట్రేషన్లో అతన్ని అతని ఫ్యామిలీని నీచంగా తిడటం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో మృతుడు చేసిన పనులకి ఇతను వెక్స్ అయిపోయి ఉన్నాడు. ఇతన్ని నన్ను నన్ను తిడితే తిట్టాడు, నా కుటుంబాన్ని కూడా తిడుతున్నాడు. ఇతను ఏదో రోజున మనం అవకాశం దొరికినప్పుడు చంపితే నాకు ఈ గొడవ పోద్ది అనే ఆలోచనతో ఉండగా ఒకటో తారీఖున ఇతను హైదరాబాద్లో ఉంటాడు. చనిపోయిన కోటేశ్వరరావు అతను వచ్చి మూడు రోజులు అయ్యింది. ఆ రోజున ఈవినింగ్ వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ స్థలాల దగ్గరికి వెళ్ళి మందు తాగుతున్న క్రమంలో మళ్ళా మాట మాట పెరిగి మళ్ళీ ఎప్పుడు అప్పు నా అప్పు ఎప్పుడు కడతామని జరిగింది. ఈ ఇదే అదనుగా అతను మళ్ళీ తిడతం ప్రారంభిస్తే ఇతను కత్తి తీసుకొని అతని మీద దాడి చేసి అతని ఛాతీ మీద పొట్ట మీద పలుసార్లు పొడిచాడు, పేక కోసేసాడు. కోసి అక్కడి నుంచి ఆ కత్తి చాకు తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ ఇది మనకి అతని తమ్ముడైన కోటే మనకి కోటేశ్వరరావు తమ్ముడు స్వామి, ఇతనికి ఈ గొడవ ఉంది, మాకు అప్పు పదివేల రూపాయలు అప్పు ఇవ్వాలి, అతనే చేసి ఉండొచ్చని సందేహం వెలిపించిన సందర్భంలో మేము ఈ ఆధారాలు సైంటిఫిక్గా సాంకేతిక పరంగా ఆధారాలు అన్నీ సేకరించి ఈ కేసుని డిటెక్ట్ చేసి ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మర్డర్ కేసు సంబంధించిన కత్తిని అతను బట్టల్ని సీజ్ చేసి అతన్ని రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. ఈ కేసుని Tenali rural circle incharge trainee D S P గారు దర్యాప్తు చేస్తున్నారు. వారు మనకి ట్రైనింగ్లో భాగంగా ఇన్ఛార్జ్ సిఐగా ఇక్కడికి వచ్చారు. వారు ఈ కేసుని దర్యాప్తు చేసి ముద్దాయిని సక్రమంగా శిక్ష పడేలాగా రికార్డు తయారు చేసి కోర్టుకి పెడతాం జరుగుతుంది.